వైసీపీ పాలనలో మహిళలకు రక్షణ లేదు. వైసీపీ పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఆరోపించారు. ఇటీవల అత్యాచారం, హత్యకు గురైన గూడెం కొత్తవీధి మండలానికి చెందిన మైనర్ బాలిక తల్లిదండ్రులను తీసుకుని ఆమె కలెక్టర్ సుమిత్ కుమార్ను శుక్రవారం కలిశారు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని కలెక్టర్ను కోరారు. బాధిత కుటుంబాన్ని ఇప్పటి వరకు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి పరామర్శించలేదన్నారు. వైసీపీ పాలనలో మహిళలకు రక్షణ లేదన్నారు.
పాడేరు నియోజకవర్గంలో జీకే వీధి మండలంలో చెరుకుంపాలెంలో ఈ మధ్యకాలంలో రెండవ తారీఖున ఈ వార్తల్లో తెలిసినటువంటి విషయం, ఒక మైనర్ బాలికను ఇద్దరు వ్యక్తులు అత్యాచారం చేసి ఆ బాలికను హత్య కూడా చేసి దాన్ని ఆత్మహత్యగా నిరూపించినటువంటి వైనం రెండవ తారీఖున జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఆ మైనర్ బాలిక తల్లిదండ్రులు పాపం వాళ్ళకి ఎవ్వరు కూడా దిక్కులేరు. చాలా నిరుపేద కుటుంబం. ఆ నిరుపేద కుటుంబం వాళ్ళు ఆ గ్రామం నుంచి ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ మా నాయకులు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వారి యొక్క బాధను తెలుసుకొని ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జిల్లా కలెక్టర్ వారి సమక్షంలో ఆ తల్లిదండ్రులు వారు వచ్చి ఒక ఫిర్యాదుని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక మైనర్ బాలికకు ఈరోజు దుర్మార్గులైనటువంటి కిరాతకులైనటువంటి ఇద్దరు వ్యక్తులు అలాంటి పని చేస్తే నిజంగా ఇంకా ఈ కాలంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి దిశ దిశ యాప్ అంటాడు, ఆడపిల్లలకి రక్షణ అంటాడు. ఎక్కడుంది రక్షణ? ఎంతోమంది ఆడపిల్లలు ఇలాగా బలిపశువులు కావాల్సిందేనా? ఈరోజు కలెక్టర్ గారిని కలిస్తే చాలా సానుకూలంగా మానవత్వంతో స్పందించారు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం, అలాగే ప్రభుత్వం నుంచి కూడా మేము నష్టపరిహారాన్ని కాంపన్సేషన్ కూడా ఇస్తామని చెప్పి వారు మాకు ఆ తల్లిదండ్రులకి ఒక భరోసాని కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఆ ఆ వ్యక్తుల్ని ఇప్పటికే పట్టుబడి వారు అరెస్టు కూడా జరగడం జరిగింది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటే మహిళా కమిషన్ ఎక్కడుంది? మహిళా కమిషన్ అని చాలా అంటే ప్రగల్భాలు పలుకుతూ, అంటే ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మాత్రం మహిళా కమిషన్ ముందుకు వస్తారు. ఇలా మారుమూల ఒక గిరిజన ప్రాంతంలో గిరిజన మైనర్ బాలికకి జరిగినటువంటి అత్యాచారానికి మాత్రం మహిళా కమిషను స్పందించదు. కనీసం ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కూడా ఈరోజు స్పందించలేదు. ఏంటి దౌర్భాగ్యం?
విశాఖ గాజువాక ప్రాంతంలో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. Y C P regional coordinator Y V Subbareddy ఆధ్వర్యంలో ఏడు వేల ఇరవై ఆరు మందికి పట్టాలు పంపిణీ చేశారు. లబ్ధిదారులందరికీ ఈ సాయంత్రం కల్లా పట్టాలు పంపిణీ పూర్తవుతుందని వైవి సుబ్బారెడ్డి తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో ఇళ్లు లేని పేదలకు సీఎం జగన్మోహన్ రెడ్డి పట్టాలు ఇస్తున్నారని వైవి సుబ్బారెడ్డి చెప్పారు.
వచ్చినప్పుడు శాసనసభ్యులు నాగిరెడ్డి గారు గాజువాక హౌస్ కమిటీ పట్టాల విషయము, ఈ రెండు విషయం కూడా గత నలభై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్యల్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గాజువాక నియోజకవర్గ ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఈ సమస్యను పరిష్కారం చేసినారు. దాన్ని మనం ప్రజలకు అందజేసే కార్యక్రమం ఈ సంక్రాంతి పండుగలోపు చేయాలి అని మీ శాసనసభ్యుడు నాగిరెడ్డి గారు నన్ను కోరటం జరిగింది. అప్పుడే చెప్పాను, తప్పకుండా సంక్రాంతి పండుగలోపు ఈ గాజువాక నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలకి ఎవరైతే ఈ ఈ పట్టాల ద్వారా లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ సంక్రాంతి కానుకగా ఈ కార్యక్రమం చేపిస్తాను అని చెప్పడం జరిగింది. అదే విషయం గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు తక్షణమే దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి మన రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాద్ గారిని ఆఫీస్కు పిలుచుకొని మాట్లాడి ఈ కార్యక్రమం నీ చేతుల మీదుగా జరిపించాలన్నా, ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న కార్యక్రమం దీనిపై నాగిరెడ్డి అన్న తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ వల్ల జిల్లా అధికారులు, మరీ ముఖ్యంగా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ వాళ్ళందరి సహకారంతో, రెవెన్యూ అధికారుల సహకారంతో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిపించే కార్యక్రమం ధర్మాన ప్రసాద్ గారి చేతుల మీదుగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇందులో ప్రధానంగా నాలుగు అంశాలు. ఏదైతే గాజువాక హౌస్ కమిటీ లబ్ధిదారులు ఉన్నారో సుమారుగా ఏడు వేల ఇరవై ఆరు మందికి సుమారు ఏడు వందల తొంభై కోట్ల రూపాయలతో ఐదు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై స్క్వేర్ యార్డ్స్ స్థలాన్ని ఈరోజు కన్వీన్స్ నీడ్ ద్వారా ఈ ఏడు వేల ఇరవై ఆరు మందికి హ్యాండ్ ఓవర్ చేయడం, అప్పగించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. దీని విలువ టోటల్ ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు. ఇది సుమారుగా ఇది సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ సమస్య పరిష్కారం కాకుండా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టి ఈ సమస్యను పరిష్కారం చేయటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏపీఐఐసీ ఇచ్చిన ల్యాండ్స్ కూడా ఆ నిర్వాసితులకి, వాళ్ళకి భూములు ఇచ్చిన వాళ్ళకి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఆరు వేల అదే సుమారుగా ఆరు వేల రెండు వందల అరవై మందికి విశాఖ జిల్లా పాత జిల్లా వ్యాప్తంగా ఉన్న సుమారుగా పది మండలాల్లో ఉన్న వీళ్ళందరూ కూడా ఈరోజు కన్వెన్షన్ ద్వారా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సుమారుగా నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల స్క్వేర్ యార్డ్స్లో ఏడు వందల కోట్ల రూపాయల విలువ కలిగిన పట్టాలు ఈరోజు రెగ్యులరైజ్ చేయడం జరుగుతుందని చెప్పి సుమారుగా ఈ రెండు రెగ్యులరైజేషన్ కార్యక్రమాలు కలిపి సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు, భూములు ఈరోజు ఇక్కడ పట్టాల రెగ్యులేషన్ కార్యక్రమం ద్వారా గాజువాక నియోజకవర్గంలో ఎవరైతే బాధితున్నారో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఫార్మాసిటీకి ఫార్మాసిటీకి ల్యాండ్స్ ఇచ్చిన వాళ్ళు కూడా సుమారుగా నలభై మందికి పట్టా పట్టాలు ఇష్యూ చేసే కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. సుమారుగా మూడు వేల గజాల స్క్వేర్ యార్డ్స్, దీని విలువ నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.
పరిష్కారం అయినందుకు
వెనక నుంచి ఉన్నాను సార్. మా పేరు ఫస్ట్ రాశారు, మళ్ళీ తీసేశారు సార్ మా పేరు.
ఆ దేవుడికి మనం అందరం కూడా
ఏదో ఏదో మా మిస్సెస్ పేరు మీద సురేష్ రామకృష్ణ ఫస్ట్ రాశారు.
ముందుగా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లించుకోవాలి.
నా పేరే ఫస్ట్ రాశారు. మేము ఇక్కడే ఉన్నాం సార్, విజయవాడలో అంటే మా పేరు గాజువాక అండి.
ఎంచేతంటే ఇరవై ఐదు సంవత్సరాల కళ ఇది. చాలా మంది ఎమ్మెల్యేలు చూసింది.
కాకపోతే ఫస్ట్ మాదే రాశారు. మా కార్పొరేటర్ కూడా ఫోన్ చేసి చెప్పారు.
ఈ ఈ గాజువాక హౌస్ కమిటీలో పెట్టడమే దుర్మార్గం. ఇది ఏవి భానుజారి దగ్గర కొనుక్కున్నారు, రైతుల దగ్గర కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకొని నలభై ఏళ్ళు పైబడి యాభై ఏళ్ళు పైబడి ఇక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళకి మరి హౌస్ కమిటీలో పెట్టారు ఆనాడు తెలుగుదేశం పెద్దలు.
స్టార్ట్ అయిపోయింది సార్. ఎక్కడ ఎంఆర్ఓ గారిని పిలిచి తహసీల్దార్ కాల్ చేయండి ఇక్కడ.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ గాజువాక ప్రజలు హౌస్ కమిటీలో ఇప్పుడు లబ్ధిదారులు అందరూ దశాబ్దాల కాలం పాటు దశాబ్దాల కాలాల పాటు కష్టాలు అనుభవించారు. మరి దీన్ని పూజ్యులు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, దీన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయమని డిస్ట్రిక్ట్ అథారిటీ కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగే రెవెన్యూ సిబ్బంది అందరికీ చెప్పడం, అలాగే క్యాబినెట్లు కూడా పెట్టినాడు ధర్మాన ప్రసాద్ నాయుడు గారు రెవెన్యూ మంత్రి గారు, ఆయన సహకారం, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల కన్వీనర్గా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ ఎంపీ గారు సుబ్బారెడ్డి గారి పర్యవేక్షణతో దీన్ని ఒక కొలుక్కు తీసుకురాగలిగాం. ఇది పరిష్కారం చేయడం జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండడం నా పూర్వజన్మ సుకృతం.
అందుచేతనే దశాబ్దాల కాలం నాటి సమస్యలన్నీ కూడా నా హయాంలో పరిష్కారం అయ్యాయి. గాజువాక హౌస్ కమిటీ సమస్య ఇరవై ఐదేళ్ళు అయితే ఏపీఐఐసీ భూములు ల్యాండ్స్కి ఆ రోజుల్లో ఎనిమిది వందలకే ఎకరా తీసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు కానీ కొంత స్థలం విడిచిపెట్టారు. అది ఐదుగురు ఎమ్మెల్యేలు చూసింది. నా చేతుల మీద దానికి పట్టాలు ఇచ్చే భాగ్యం ఆ ఫ్యామిలీ మెంబర్కి, అది కూడా యాభై ఏళ్ళ చరిత్ర. అది కూడా నా అవడం నా నా పూర్వజన్మ సుకృతం. అలాగే మరి రిహాబిలిటేషన్ స్టీల్ ప్లాంట్కి భూములు పోయినటువంటి మరి నలభై ఏళ్ళు పైబడి భూములు పోయి రిహాబిలిటేషన్ జరగక కర్ణవానిపాలెం ప్రజలు వాళ్ళకి రిహాబిలిటేషన్ ఎక్కడో పెదగంటాల్లో ఇస్తానంటే పెదగంటాల్లో ఇవ్వాల్సిన కర్మ వెళ్ళవలసిన కర్మ మాకేటి, మా ప్రాంతానికి అందరూ వచ్చి రిహాబిలిటేషన్ చేస్తే మేమెందుకు అక్కడికి వెళ్తానంటే అప్పుడు అధికారులతో చెప్పి అక్కడ ఏదైనా ల్యాండ్ ఉంటే అక్కడే ఇవ్వండి అని చెప్తే ఐడెంటిఫై చేయి అక్కడ నూట పంతొమ్మిది మందికి పట్టాలు ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళు ఇప్పుడు రిహాబిలిటేషన్ అయిన తర్వాత వాళ్ళు ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం స్టీల్ ప్లాంట్లో ఉంటుంది. అలాగనే pharmaceutical colony married major issue, అది రాజశేఖర రెడ్డి గారి టైం కాడి నుంచి పెండింగ్లో ఉంది. పదహారేళ్ళు బట్టి పెండింగ్లో ఉంటే ఆ సమస్యను కూడా న్యాయంలోనే పూర్తి చేశాం. ఈ నాలుగు ఇష్యూలు కూడా న్యాయంలో పూర్తి అవనందుకు నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో నేను ఎమ్మెల్యే ఉన్నాను కనుకనే ఇవన్నీ కూడా పరిష్కారం చేయగలిగాను. లేకపోతే నేను కూడా చేయగలిగే శక్తి నాకు కూడా ఉండేది కాదు. దీనికి మరి మన సుబ్బారెడ్డి గారు ప్రజలతో జగన్ గారి ఆదేశాల మేరకి జిల్లా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ, డిప్యూటీ కలెక్టర్లు కానీ అందరూ కూడా మరి ఎన్ని ఒడిదుడుకులున్నా ఎన్ని ఒత్తిళ్లున్నా ఇది మా హయాంలో పూర్తి చేయాలనే సంకల్పంతో వాళ్ళు కూడా ఫుల్ టైము దీనికి కేటాయించి దీనికి ఒక పరిష్కారం చూపినందుకు జిల్లా రెవెన్యూ అధికారులందరికీ ముందుగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అంచేతను మరి ఇది ఒక మనకు సంక్రాంతి ఈ రోజే వచ్చిందని మనం అనుకోవాలి. ఎప్పుడో రావడం కాదు, ఈ రోజుతోనే స్టార్ట్.
పట్టాలకు సంబంధించి రెగ్యులరైజేషను అలాగే కన్వేయన్స్ డీడ్స్ పంపకం కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు ధర్మాన ప్రసాదరావు గారికి, అలాగే గౌరవ ఉత్తరాంధ్ర రాజకీయ కన్వీనర్ శ్రీ సుబ్బారెడ్డి గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారికి, హాజరైన జేసీ గారికి, ఇతర కార్పొరేటర్లకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు తెలియజేశారు, సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల పాటు ఈ సమస్య కొద్ది కొన్ని కొంతమంది బెనిఫిషరీస్కు ఇబ్బంది కలిగే మాట వాస్తవమే. అయితే దీనికి సంబంధించి మనకు సీఎం గారు ఇక్కడికి వచ్చినప్పుడు గౌరవ సుబ్బారెడ్డి గారు పదే పదే సీఎం గారితో కూడా ఈ విషయాన్ని సార్ దృష్టికి తీసుకెళ్లి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి అన్న ఒక సదుద్దేశంతో సార్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఒక జీవో ఇచ్చేసి ఎవరైతే యోగ్యులు ఉన్నారో అందరికి కూడా కన్వేయన్స్ డీడ్ చేయించాలి. ఆ కన్వేయన్స్ డీడ్ కూడా అంటే ఆ కన్వేయన్స్ డీడ్ అంటే మీకు మీకున్న పట్టా మీద హక్కులు ప్రసాదించేది కన్వేయన్స్ డీడు. సో ఆ దస్తావేజుని రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మీ అందరికి కూడా తయారు చేసి అతి తక్కువ ధరతో, అంటే మనకి మామూలుగా అయితే ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ ఎస్ఆర్ఓ వాల్యూ మీద మీకు అది కన్వేయన్స్ డీడ్ చేయాలి. అలాంటిది పాత జీవోలో ఉన్న నామమాత్రపు ధర మీద ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే క్యాలిక్యులేట్ చేసి అతి తక్కువ రేటుతో మీకు కన్వేయన్స్ దస్తావేజును ఈరోజు మీకు సుమారుగా ఏడు వేల ఇరవై ఆరు మందికి ఈ గాజువాక సంబంధించి దస్తావేజులు సిద్ధమైనాయి. సుమారుగా ఏడు వందల ప పది కోట్లు పైచిలకు విలువ గల ఆ ల్యాండ్ మీకు ఈరోజు కన్వేయన్స్ దస్తావేజుల రూపంలో ప్రజలకి ఈరోజు అందజేయబోతున్నాం. ఈరోజు ఈ సభ ద్వారా కొన్ని దస్తావేజులు అందజేసిన తర్వాత మళ్ళీ ఇతర మండలాలు, ఇతర నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైతే మనకి రెగ్యులరైజేషన్ చేసుకున్నామో, అంటే అంతకుముందు మనకు మూడు వందల ఎనభై ఎనిమిది జీవోలు ఉండేది, దాని కింద ఏదైతే కొన్ని పట్టాలు ఇవ్వడం జరిగిందో దాన్ని మళ్ళీ మనం ఈరోజు డెబ్బై రెండు జీవో కింద మళ్ళీ కన్వేయన్స్ డీడ్లు చేసుకున్నాం. అవి కూడా సుమారుగా ఆరు వేల ఒక వంద పైచులకు జిల్లా వ్యాప్తంగా కూడా రెగ్యులరైజేషన్ పట్టాలకి ఈరోజు కన్వేయన్స్ దస్తావేజుల్ని సిద్ధం చేసి ఈ వేదిక ద్వారా కొంతమందికి అవి కూడా మీకు మీకు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. తద్వారా మళ్ళీ సచివాలయాల ద్వారా రెండు మూడు రోజుల్లో ఇతర యోగ్యులందరికీ కూడా ఆ దస్తావేజుల్ని మీ ఇంటి వద్దకే వచ్చి అందజేసి మీ సంతకాలు కూడా తీసుకోవడం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాం. ఆ భూమి విలువ సుమారుగా ఏడు వందల తొంభై కోట్లు. ఈ రెండు అంశాలు చూసుకుంటే సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయల విలువ గల భూముల తాలూకా దస్తావేజులు మీకు ప్రజలకి సుమారుగా పదమూడు వేల మూడు వందల మంది పైచులకు పీపుల్కి ఈరోజు మేము బెనిఫిషరీస్కి పర్మనెంట్గా మీకు ఆ రైట్స్, మీకు ఆ హక్కులు మీకు కల్పిస్తున్నాం. దాని ద్వారా మీకు ఈ ప్రభుత్వము ఆనరబుల్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మీకు ఇది ఈ హక్కులు దఖలుపడాలని ఆశించారో ఆ కార్యక్రమం ఈరోజు మీకు జరగబోతా ఉంది. అలాగే ఇది కాకుండా మరొక రెండు చిన్న అంశాలు కూడా మనకి ఎప్పుడో కట్టుకున్న ఫార్మాసిటీ కావచ్చు, అలాగే స్టీల్ ప్లాంట్ కావచ్చు, దాని తాలూకా కూడా కొందరు మిగిలిపోయిన బెనిఫిషరీస్ ఉంటే అవి సుమారుగా ముప్పై ఐదేళ్ళు ఒకటి, నలభై ఏళ్ళు సమస్య ఉన్నాయి. వాటిని కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన తర్వాత సీఎం గారి ఆదేశాలతో.
జీవీఎంసీ పారిశుద్ధ కార్మికులు చేస్తున్న సమ్మెలో భాగంగా పశ్చిమ నియోజకవర్గంలో అరవైవ వార్డులో చెత్తలు ఎక్కడికక్కడ పేరుకుపోవడంతో దుర్వాసనకు స్థానిక వాసులు పలు ఇబ్బందులు గురి అవుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న వైకాపా నగర ప్రధాన కార్యదర్శి సరగడం పత్నీరావు జీవీఎంసీ ఉన్నతాధికారులతో మాట్లాడి వెంటనే ఇక్కడ ఉన్న సమస్యలను తీర్చాలని కోరగా వెంటనే అధికారులు స్పందించి పారిశుద్ధ సిబ్బందిని అక్కడకు పంపడంతో వెంట వెంటనే పేరుకుపోయిన చెత్తలను తొలగించడం జరిగింది. పత్నీరావు కూడా పారిశుద్ధ సిబ్బందికి సహాయం చేసి పూర్తి స్థాయిలో ఈ చెత్తను తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా పత్నీరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల వారికి, ఉద్యోగులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారని, మున్సిపల్ కార్మికులకు కూడా తగిన సహాయ సహకారాలు ప్రభుత్వం కల్పిస్తుందని, వెంటనే కార్మికులు సమ్మెను వీడి ప్రజల సమస్యలను తీరే విధంగా వెంటనే విధుల్లో హాజరు కావాలని, ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులపై సానుకూలతతో ఉందని, ప్రస్తుతం ఈ పండుగ సమయంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ఇలా సమ్మెబాట పట్టడం తగదని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ జిఎంస్ కార్మికులు చేస్తున్న సమ్మె సరైనది కాదు. అలాగే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు, ఇవ్వలేని హామీలు రెండు కూడా నెరవేరుస్తున్నారు. మరి ఈ పండగ పూట ఈ జిఎంసి కార్మికులు ఇలాగా ఈ చెత్తని చెత్త తీయకుండా ఇలా ఉంచడం చాలా చాలా దారుణం ఇది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే మంచి అభివృద్ధిలో చేస్తున్నారో మరి వీళ్ళందరూ కూడా ప్రతిపక్షాలు దాన్ని వాళ్ళకి ఏదో మబ్బు చూపించి వాళ్ళని స్ట్రైక్ చేసి ఇవన్నీ చేస్తున్నారు. ఇది పండగ పూట, అది సరైన పద్ధతి కాదు వాళ్ళకి. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో మాట తప్పనే మనిషి. మరి అటువంటి మనిషికి మనందరూ జై జైలు పలకాలి. ఈ యొక్క కార్మికులు ఏదైతే ఉందో వాళ్ళు విరమించకపోతే వాళ్ళకి ఈ నెక్స్ట్ ఏంటంటే ఇంకా వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇవన్నీ తరలించడం చేస్తారు. ఒకటి నెక్స్ట్ ఏంటంటే మహిళలకి బస్సు సౌకర్యం కల్పించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, ఈ ఆటో వాళ్ళు కూడా అక్కడక్కడ స్ట్రైకులు చేయకండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆయన ఏదైతే ప్రవేశపెట్టారో అవన్నీ తూచా తప్పకుండా జరుగుతాయి. మీరు ఎన్ని స్ట్రైకులు చేసినా ఎంతమంది చేసినా ఒక వీధిలో ఒక పది ఆటోలు ఉంటే వంద ఆటోలు పెట్టేసి ఎవరైతే నిరు నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు వాళ్ళతో నడుపుతారు. మీరు దయచేసి ఏదైతే ఈ ఆటో కార్మికులు ఉన్నారో సైలెంట్గా ఉండి మీ పని మీరు చేసుకోండి. లేదంటే మాత్రం ఒక్కొక్క వీధిలో మీ పది ఆటోలు ఇరవై ఆటోలు ఉంటే అక్కడ వంద ఆటోలు పెట్టి ఆ ఆటోలతో నడిపించి ప్రక్రియ ప్రభుత్వం చేస్తుంది. మరి మీరు అందరూ కూడా ఈ సమ్మె కూడా ఎవరు చేయకండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే మంచి నిర్ణయం తీసుకున్నారో అతనికి తోడ్పడండి. ఇప్పుడు గత ప్రభుత్వంలో మీరు చూడండి ఏ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఈ ప్రతిపక్షాలు ఇలా చేయడం సరికాదు. మరి దీన్ని ఏదైనా సరే తిప్పి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి ప్రతిపక్షాలకి. ఏ ఒక్క విషయం చెప్పాలి మీకు, ఈ రోజు చూస్తున్నాం మనం నాడు నేడు హాస్పిటల్ ఈ కేజీహెచ్ చూడండి, ఏదైతే ఉన్నాయో సౌకర్యాలు అలా కల్పించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. ఆ స్కూల్లోని ఈ ఈ స్కూల్లోని గవర్నమెంట్ స్కూల్లోని బాత్రూమ్కి వెళ్ళడానికి పిల్లలకి డోర్లు కూడా ఉండే కావు. అలాంటి సమయంలోనే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఒక రెండున్నర సంవత్సరాలు కూడా కరోనా వచ్చి ఎంతో ఇబ్బందులు పడ్డారు. అయినా సరే ఈ రెండున్నర సంవత్సరాలు కూడా అభివృద్ధి అభివృద్ధి పనులు చేస్తూ మరి విమర్శలు మాత్రం ఖాయం కాదు. ప్రతిపక్షాలకి ఏదైనా ఉంటే సాంప్రదింపులుగా మాట్లాడుకుంటే మంచిది, లేదంటే మాత్రం ఎటువంటి పరిస్థితులు ఈ సీఎం గారు మాత్రం ఎవరికి లొంగే ప్రసక్తి లేదు. ఎందుకంటే అతని కరప్షన్ లేదు, ఆయన ప్రజల్లో ఉన్న మనిషి, అతనికి ఒక కరప్షన్ అనేది లేదు. మరి ఏదైతే ఈ ముఖ్యమంత్రి గారు అభివృద్ధి పనులు చేస్తున్న వాళ్ళందరికీ కూడా కొంత తోడ్పడండి. మరి ఇక్కడ ఈ పిక్క కూడా ఉంది, ఈ పిక్కను కూడా తరలించండి మీరు ఇమీడియట్ గా, రోడ్డు మీద ఏది కూడా వేయకూడదు. మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. ముఖ్య అతిథిగా హాజరైన వైవి సుబ్బారెడ్డి. సంక్రాంతి సంబరాలలో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిధి మధురవాడ మాధవస్వామి కళ్యాణ మండపంలో విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త రాష్ట్ర నెట్ క్యాప్ చైర్మన్ కేకే రాజు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ, అనకాపల్లి, విజయనగరం జిల్లాలో రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముగ్గులు వేసి చెరుకు గెడలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, గాలిపటాలు, హరిదాసులతో సంప్రదాయ పద్ధతిలో గ్రామీణ వాతావరణాన్ని తలపించేలా అలంకరించి సంబరాలు నిర్వహించారు. అనంతరం పార్టీ శ్రేణులకు, సచివాలయం సిబ్బందికి, వాలంటీర్లకు సంక్రాంతి కానుకగా నూతన వస్త్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు కోలా గురువులు, వీకేపీ సిపిఐఆర్ చైర్మన్ చొక్కాకుల వెంకట్రావు, రాష్ట్ర కార్యదర్శి Rongali Jagannatham, Sanapala Chandramouli, G V M C deputy mayor, మండల పార్టీ అధ్యక్షులు కటుమూరి సతీష్, ఫ్లోర్ లీడర్ మండల పార్టీ అధ్యక్షులు Banala Srinivasarao, deputy floor leader Kampa Hanuk, deputy floor leader మండల పార్టీ అధ్యక్షులు అల్లు శంకర్రావు, స్టాండింగ్ కమిటీ సభ్యులు కంటిపాము కామేశ్వరి, కార్పొరేటర్లు వావిలపల్లి ప్రసాద్, రెయ్యి వెంకటరమణ, కె అనిల్ కుమార్ రాజు, సాడి పద్మారెడ్డి, ఆళ్ల లీలావతి మరియు శ్రీనివాసరావు, బర్కత్ అలీ, కోఆప్షన్ సభ్యులు సేనాపతి అప్పారావు, యాతా కార్పొరేషన్ చైర్మన్ పిల్లి సుజాత, రాష్ట్ర నాయకులు కాశీ విశ్వనాథ్, పేడాడ రమణికుమారి, వార్డు అధ్యక్షులు పైడి రమణ, నీలి రవి, కెపి రత్నాకర్, పి సునీత, జిల్లా నాయకులు ఆళ్ల శివగణేష్, శ్రీనివాసరాజు, ఎం లక్ష్మి, పార్టీ మండల అధ్యక్షులు జీవి రమణి, కృష్ణారావు మాస్టర్, డైరెక్టర్లు ఎన్ రవికుమార్, నూకరాజు, దిడ్డి రమేష్ ప్రసాద్, జేసీఎస్ మండల కన్వీనర్ బులుసు జగదీష్, మురళీకృష్ణారెడ్డి, అమర్, వసంతల అప్పారావు, అనుబంధ సంఘాల అధ్యక్షులు మరియు సభ్యులు, సచివాలయం కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసిన ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఉత్తర నియోజకవర్గ Y S R Congress party incharge K K Raju గారికి, విశాఖ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు గారికి, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్పొరేటర్లకు,
ఒక రెండు నిమిషాలు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి ఒకసారి అందరికీ.
వార్డు వార్డు ఇన్ఛార్జీలకి, కార్పొరేషన్ చైర్మన్లకి, కార్పొరేటర్లకి, వేదిక ముందున్న అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నా.
ఒక నిమిషం.
ముందుగా సంక్రాంతి సందర్భంగా ఉత్తర నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క సోదరుడికి, ప్రతి ఒక్క సోదరికి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. గత నాలుగున్నర సంవత్సరం నుంచి కూడా, ఇది ఐదో సంవత్సరం, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం నుంచి కూడా సంక్షేమ పథకాలని, మరీ ముఖ్యంగా ప్రతి ఒక్క కుటుంబంలో సంతోషంగా ఉండటానికి ఏ విధమైన అవసరాల మేరకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం సంక్షేమ పథకాలను అమలు చేస్తూ గత నాలుగు సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క సంక్రాంతిని మన రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి పాలన కొనసాగుతుంది. అందులో భాగంగా ఈ ఐదో సంవత్సరం కూడా ఇంత గొప్పగా సంక్రాంతి పండగ రాష్ట్రంలో ప్రజలందరూ సుఖంగా సంతోషంగా జరుపుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి పాలనలో ప్రజలు సుఖంగా సంతోషంగా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మళ్ళా ఇంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో మన సాంప్రదాయం ప్రకారం ప్రతి సంక్రాంతి పండుగ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి కుటుంబం సంతోషంగా జరుపుకునే విధంగా ఉండాలి అంటే మళ్ళా రాబోయే రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం వల్ల మన సాంప్రదాయాల్ని గౌరవించుకుంటూ, మామూలుగా సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్ద పండుగగా భావిస్తాం మనం. ఎందుకంటే రైతులకి చాలా ముఖ్యమైన పండుగ. రైతు పంట పంటలు వచ్చి సుఖంగా సంతోషంగా ఉండే సమయం ఈ సమయంలో మన సంక్రాంతి పండుగ ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మరీ ముఖ్యమైన మరీ ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుల కోసం, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండటం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మన రాష్ట్రంలో రైతులు సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఆ దేవుణ్ణి కూడా ప్రార్థించుకుందాం. రాబోయే రోజుల్లో తప్పకుండా సకాలంలో వర్షాలు పడి రైతులు పంటలు బాగా పండి రైతు సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.